Hi hello welcome to Mee T V News. నేను మీ మౌనిక.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
Penimella గ్రామంలోని బొడ్రాయి దేవుడి మొదటి వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ వేడుకల్లో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ గ్రామంలోని గ్రామ దేవతల పండుగ నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పాల్గొన్నారు. కల్వకుర్తి మండలం జిల్లెల గ్రామానికి చెందిన వికలాంగుల సంఘం మండల అధ్యక్షుడు పెరుమాల కృష్ణయ్య మరియు నాప జంగయ్యలు ఇటీవలే అనారోగ్యంతో మృతి చెందడం జరిగింది. వారి కుటుంబాలకు కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి, నాగర్ కర్నూలు జిల్లా జడ్పీ వైస్ చైర్మన్ బాలసింగ్లు, మాజీ సర్పంచ్ జిల్లెల రాములతో కలిసి మృతుల కుటుంబాలను పరామర్శించారు. మృతుల కుటుంబాలకు ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి ఆర్థిక సహాయం అందించారు. ఈ కార్యక్రమంలో నాయకులు సంజీవ్ యాదవ్, సురేందర్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు విజయ్ కుమార్ రెడ్డి, మాజీ సర్పంచ్లు దామోదర్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఆమన్గల్లో ఈ రోజు ఉదయం శ్రీశైలం టు హైదరాబాద్ జాతీయ రహదారిపై ఆర్టీసీ బస్ కారు వేగంగా ఎదురెదురుగా ఢీకొని ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. కాగా మృతుల వివరాలు పోలీసులు వెల్లడించారు. వారిని ఎల్బీనగర్ హస్తినాపురం వాసి బండారి శివకృష్ణ, బాలాపూర్ వాసి నిఖిల్, బైరమల్గూడ వాసి బోర మందీప్ గా పోలీసులు గుర్తించారు. పోస్ట్ మార్టం నిమిత్తం మృతదేహాలను ఆసుపత్రికి తరలించారు. పోచమ్మ తల్లి దేవత భక్తులు సమర్పించిన పాలు తాగుతున్న అరుదైన అద్భుతమైన ఘట్టం శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని మదీనాగూడలో చోటు చేసుకుంది. మదీనాగూడ గ్రామంలోని శ్రీ పోచమ్మ అమ్మవారి దేవాలయం ఉంది. స్వయంభుగా వెలిసిన పోచమ్మ తల్లి అమ్మవారికి ఇక్కడ స్థానికులు నిత్య పూజలు చేస్తారు. అయితే గత మూడు రోజులుగా అమ్మవారు భక్తులు సమర్పించిన పాలు తాగుతున్నట్లు ఆలయ పూజారి నవీన్ కుమార్ తెలిపారు. ఇదే విషయం ఆలయ కమిటీ వారికి తెలిపారు. శుక్రవారం ఉదయం వారు స్వయంగా అమ్మవారికి చెంచాతో పాలు పట్టించారు. అమ్మవారు పాలను స్వీకరించినట్లు గుర్తించారు. ఈ విషయం తెలుసుకున్న భక్తులు పోచమ్మ తల్లి దేవాలయానికి బారులు తీరారు. ఉదయం నుండి అమ్మవారికి భక్తులు పాలు సమర్పిస్తూనే ఉన్నారు. ఈ అద్భుతమైన ఘట్టాన్ని చూసేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee T V News.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.